నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను కిషోర్ కుమార్. నిన్న సుప్రీంకోర్టు వ్యాఖ్యల తర్వాత పెద్ద ఎత్తున రచ్చ రభస జరుగుతోంది ఆంధ్రప్రదేశ్లో. ఇంకేముంది, న్యాయం మా పక్కనే ఉంది, మేమే గెలిచేశాం, సుప్రీంకోర్టు జడ్జిలు కూడా మా పక్షానే మాట్లాడారు, చంద్రబాబును కడిగేశారు, చంద్రబాబుకిది చెంపదెబ్బ, చంద్రబాబు ప్రభుత్వానికి ఇది కోలుకోలేని దెబ్బ అంటూ పెద్ద ఎత్తున వైసీపీ నిన్న సుప్రీంకోర్టు కామెంట్స్ తర్వాత ప్రచారాన్ని అయితే మొదలుపెట్టింది. ఎంతగా అంటే ఒక జగన్మోహన్ రెడ్డి తప్ప మిగతా పరివారం అంతా అంబటి రాంబాబు, వెల్లంపల్లి శ్రీనివాస్, భూమన కరుణాకర్ రెడ్డి, ఇంకా చాలామంది గల్లీ స్థాయి లీడర్ వరకు కూడా చాలామంది మీడియా ముందుకు వచ్చేసి ప్రెస్ మీట్ల మీద ప్రెస్ మీట్లు పెట్టేసి అవాకులు చవాకులు కూడా పేలేశారు. వాస్తవాలు ఎంతవరకు చెప్పారో కాసేపు పక్కన పెడితే అవాకులు చవాకులు కూడా పేల్చేసి మా కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పండి అనే విధంగా కూడా కొంతమంది కామెంట్లు అయితే చేశారు. ఎందుకో కొంచెం జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వేయాలనేటువంటి ఉద్దేశంతో కాబోలు, సుప్రీంకోర్టుతో పని కాబట్టి కొంచెం జాగ్రత్తగా మాట్లాడాలి అనే ఉద్దేశంతో కాబోలు, లేదా లేనిపోని తలనొప్పులు ఎందుకులే 2 రోజులు ఆగితే మొత్తం బయటపడుతుందిగా అనే ఫీలింగ్తో కాబోలు కూటమి కానివ్వండి, కూటమిలో పార్టీలు కానివ్వండి ఆచితూచి అడుగులు వేస్తూ జాగ్రత్తగా మాట్లాడే ప్రయత్నం అయితే చేస్తున్నాయి. ఇది ప్రస్తుతానికైతే రెండు పక్కల జరుగుతున్నటువంటి యుద్ధం, రెండు పక్కల నుంచి జరుగుతున్నటువంటి యుద్ధం అనుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే ఈ వ్యాఖ్యలు, కౌంటర్లు, ఎన్కౌంటర్లన్నీ కాసేపు పక్కన పెట్టి అసలు పాయింట్లోకి మనం వచ్చినట్లయితే రేపటి రోజున tirumala tirupati దేవస్థానం కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానివ్వండి, సుప్రీంకోర్టులో ఒక 5 పాయింట్లని చాలా జాగ్రత్తగా, ఒక 5 అంశాలను చాలా జాగ్రత్తగా డీల్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఏమాత్రం శృతి తప్పినా ఇబ్బందులు తప్పవు. ఆ 5 విషయాల్లో, 5 పాయింట్లలో సరిగ్గా ప్రజెంట్ చేయకపోతే, సరైనటువంటి సమాధానాలు రెడీ చేయకపోతే, సరిగ్గా ఆ సాక్ష్యాలు ఆధారాలు చూపించకపోతే ఇబ్బందులు తప్పవు, అభాసుపాలు కాక తప్పదు. కాబట్టి నేను ఈ వీడియోలో ప్రధానంగా ఆ 5 అంశాలేంటి, ఏ రకంగా అవి ఇబ్బందులు పెట్టబోతున్నాయి, వాటిని ఏ రకంగా డీల్ చేయాలనేది క్లుప్తంగా చెప్పే ప్రయత్నం, విశ్లేషించే ప్రయత్నం అయితే ఈ వీడియోలో చేయబోతున్నాను. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా ఆ 5 అంశాలేంటో క్లియర్గా చూసి విని మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం అస్సలు ఎక్కడా మర్చిపోవద్దు. మీ యొక్క ప్రతి కామెంట్ విలువైందే. దయచేసి ఈ వీడియోలో మాత్రం తప్పనిసరిగా మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఇక నేను అసలు పాయింట్కి వచ్చేస్తాను. ఏంటా 5 అంశాలు, వాటిని ఏ విధంగా డీల్ చేయాలి అనేది ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ది ఏంటంటే, మాకు కల్తీ జరిగినట్టుగా ఎక్కడా కనిపించట్లేదు, కల్తీ జరిగినట్టుగా ఎక్కడా ఆధారాలు లేవని చెప్పేసి నిన్న సుప్రీంకోర్టు జడ్జిలు వ్యాఖ్యానించారు.
ఇది చాలా తీవ్రమైనటువంటి అంశం, చాలా పెద్ద పాయింట్. దీన్ని జాగ్రత్తగా డీల్ చేయాల్సినటువంటి అవసరం ఎంతో ఉంది. ఎందుకంటే కేసు మొత్తం ఇదే కదా, ఈ పాయింట్ చుట్టూ తిరుగుతుంది కదా. రాజకీయాల గురించి, దేవుణ్ణి రాజకీయాల్లోకి లాగటం గురించి, మిగతా అంశాల గురించి, ప్రస్తుతం చంద్రబాబు మాట్లాడడం గురించి, ఇవన్నీ సెకండరీ. తర్వాత మెయిన్ కోర్ పాయింట్ ఏంటి? కల్తీ. కల్తీ జరిగిందా లేదా, జరిగినట్టుగా మాకు కనిపించట్లేదని చెప్పేసి జడ్జిలు చెప్పిన నేపథ్యంలో కనిపించేలా చెయ్యాలి. ఎలా చేయాలంటే కళ్ళకు కట్టినట్టుగా కనిపించేలా చూపించాలి, చూపించగలగాలి. అప్పుడు మాత్రమే కేసు నిలబడుతుంది. ఎంతోమంది మనోభావాలు దెబ్బతిన్నాయి అనేటటువంటి కామెంట్ కూడా వచ్చింది కాబట్టి ఎస్ మేము కరెక్ట్గానే ఉన్నామని చెప్పేసి నిరూపించుకునే అవకాశం కూడా వస్తుంది. సింపుల్గా చెప్పాలంటే నిన్న ఒక ప్రముఖ టీవీ ఛానల్లో మాట్లాడుతూ ప్రముఖ కెమికల్ ఇంజనీర్ మల్లిక్ పరుచూరి అసలు కల్తీ అంటే ఏంటి, ఏ విధంగా జరిగింది, అందుట్లో ఉన్నటువంటి అంశాలు ఏంటో కూడా సుదీర్ఘంగా వివరించారు. సో నేను అంత పెద్ద ఎత్తున కాకపోయినా సరే క్లుప్తంగా అందుట్లో పాయింట్లు ఏంటో, అంటే ఆ కల్తీ అనేది ఏ విధంగా జరిగింది, ఏ విధంగా కల్తీ అని భావించవచ్చో ఆయన ఏం చెప్పాడన్న దాంట్లో కూడా ఒక రెండు ముక్కలు మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ అసలు ఆయన చెప్పింది ఏంటంటే అది నెయ్యే కాదని చెప్పేసి తేల్చిపడేశారు. ఎందుకంటే మనకి సహజంగా వెన్న నుంచి నెయ్యి వస్తుంది, బటర్ నుంచి నెయ్యి వస్తుంది. బటర్లో లేదా నెయ్యిలో బ్యూటారిక్ యాసిడ్ అనేటటువంటి పదార్థం కంపల్సరీగా ఉండాలి. ఈ బటర్కి బటర్ అనేటటువంటి పదం ఎందుకు వచ్చిందంటే బ్యూటారిక్ యాసిడ్ ఉండటం వల్లే బటర్ అనేటటువంటి పదం వచ్చిందని కూడా చెప్తుంటారు. అయితే నెయ్యి నుంచి, వెన్న నుంచి నెయ్యి తీసినట్లయితే ఖచ్చితంగా బ్యూటారిక్ యాసిడ్ ఉండాలి. కానీ ఎన్డీడీబీ ఇచ్చినటువంటి రిపోర్ట్లో కానీ ఆ శాంపిల్స్లో కానీ ఎక్కడ ఆ బ్యూటారిక్ యాసిడ్ ఆనవాళ్లే కనిపించలేదు అని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పారట. అర్థమైపోట్ల కల్తీ అని. ఇది మొదటి పాయింట్. అయితే ఇంకో పాయింట్, ఈ టెస్ట్ చేసిన శాంపిల్లో లారిక్ యాసిడ్ దాదాపు 12.663% ఉందట. లారిక్ యాసిడ్ అంత పర్సంటేజ్ ఉండటం కూడా అనుమానాలకు తావిస్తోంది. ఎందుకయ్యా అంటే అసలు లారిక్ యాసిడే ఉండకూడదట. సహజంగా లారిక్ యాసిడ్ కొబ్బరి నూనెలో ఉంటుందట. కొబ్బరి నూనె కలిపారా, కొబ్బరి నూనెతో కల్తీ చేశారా అని చెప్పేసి కాసేపు అనుకుందామన్నా కానివ్వండి, వీళ్ళు ఇచ్చినటువంటి కొటేషన్లో ఉన్నటువంటి నెయ్యి రేటు కన్నా కొబ్బరి నూనె రేటు ఇంకా ఎక్కువ ఉంటుందట. కాబట్టి ఆ ఆస్కారం కూడా లేదు. దీన్ని రిఫైన్ చేసిన తర్వాత ఒక పిప్పి మిగులుతుంది, దాంట్లోంచి లారిక్ యాసిడ్ తీసుకొని దీన్ని కల్తీ చేశారని చెప్పేసి అయితే ప్రాథమికంగా మల్లిక్ పరుచూరి తేల్చేయడం జరిగింది. సో అదైతే ఇంకా చీప్, దాదాపుగా ఈ ఈ 115 రూపాయలకే దొరుకుతుందట. అదే కొబ్బరి నూనె అయితే దాదాపుగా 320 కన్నా ఇంకా పైచులకు 350 అంతకన్నా ఎక్కువ రేటు ఉంటుందట. సో కొబ్బరి నూనె కలపరు కాబట్టి దాన్ని ఇంకా ప్రాసెస్ చేసిన తర్వాత వచ్చినటువంటి పదార్థం ఏదైతే ఉంటుందో ఆఖరి పదార్థం, దాన్ని ఇందుట్లో కలిపినట్టుగా చీప్గా ఒక 115 రూపాయలు 100 రూపాయలకే దొరుకుతుందట. దాంతో కొంత కల్తీ చేసినట్టుగా అయితే ఆయన ప్రాథమికంగా అంచనాకు వచ్చారు. అది కలపబట్టే, కొబ్బరి నూనె యొక్క అవశేషాలు కలపబట్టే ఈ లారిక్ యాసిడ్ అనేది అందుట్లో చాలా స్పష్టంగా 12.663% కనిపించిందని చెప్పేసి కూడా చాలా క్లియర్గా చెప్పారు. ఇక మెయిన్ పాయింట్, గొడ్డు మాంసం అవశేషాలు, పందికొవ్వు అవశేషాలు ఇవన్నీ ఎలా వచ్చాయా అంటే చాలా సింపుల్గా చెప్పింది ఏంటంటే, సహజంగా పచ్చి పాల నుంచి, మామూలుగా ఇంట్లో చేసుకున్నట్లుగా ఏదో వెన్నపూస నుంచి తీరవీళ్ళు, పచ్చి పాల నుంచే డైరెక్ట్గా ఈ డైరీ ఫార్మ్స్, డైరీలు కానివ్వండి, వీటన్నిటిని నెయ్యిని తీస్తారు. అయితే ఆ క్రమంలో దాంట్లో పామిక్ యాసిడ్ అనేది చాలా పెద్ద ఎత్తున కనిపించింది. సహజంగా పచ్చి పాల నుంచి తీస్తే ఒక 20 to 25% వరకు ఉంటుందండి. కానీ ఇందులో ఏకంగా 40% ఉన్నట్టుగా ల్యాబ్ రిపోర్టులు చెప్తున్నాయి. 40% ఉందంటే ఖచ్చితంగా పంది కొవ్వో గొడ్డు మాంసం నుంచి తీసిన అవశేషాల ద్వారానే కలిపినట్టుగా అనుకోవాలి, లేదంటే పామాయిల్ నుంచి కలిపినటువంటిగా అవశేషాలుగా అనుకోవాలని చెప్పేసి కూడా చాలా క్లియర్గా చెప్తున్నారు. ఈ పామిక్ యాసిడ్ అనేది పామాయిల్ నుంచి వస్తుంది, లేదా జంతువుల కొవ్వు నుంచి వస్తుంది. ఈ రెండిట్లో ఏదో ఒక దాంతో ఖచ్చితంగా కల్తీ చేశారు. రేటు బట్టి చూసినట్లయితే పామాయిల్ దానికన్నా పంది కొవ్వు కొంచెం చీప్ అండ్ బెస్ట్గా దొరుకుతుంది కాబట్టి దీంతో కల్తీ చేసే ఆస్కారం అవకాశం ఉండొచ్చేమో అనే ఒక సందేహం అయితే వ్యక్తం చేశారు. చాలా క్లియర్గా కెమికల్ ఇంజనీర్ చెప్పినటువంటి అంశాలను బట్టి చూసినట్లయితే కల్తీ జరిగినట్లుగా చిన్న పిల్లాడిని అడిగినా చెప్తారు. కల్తీయే మాకు కనిపించలేదు అనేటటువంటి న్యాయమూర్తుల వ్యాఖ్యలకి అయ్యా ఇదిగోండి ఇవన్నీ ఉన్నాయి, ఈ రకంగా ఉన్నాయి, ఇంత పర్సంటేజ్ ఉన్నాయి, ఈ రకంగా కల్తీ అవ్వచ్చు, దీనికి దీంతో, దీనికి దీంతో, దీనికి దీంతో, ఒక్కొక్క దానికి ఒక్కొక్క దాంతో కల్తీ అయ్యే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి చాలా సవివరంగా వివరించాల్సిన బాధ్యత అయితే లాయర్ల మీద, ప్రభుత్వం మీద ఉంది. ఇందుట్లో గనక ఏమైనా తప్పటడుగుబడిందా కథం. ఇక రెండో అంశం ఒకసారి మనం చూద్దాం. సెకండ్ ఒపీనియన్ ఎందుకు తీసుకోలేదు? ఇది కూడా చాలా కీలకంగా వస్తున్న ప్రశ్న, గుచ్చి గుచ్చి అడుగుతున్నటువంటి ప్రశ్న. సో దీన్ని కూడా తేలిగ్గా తీసుకోవడానికి అవకాశం లేదు. దీనికి కూడా ప్రభుత్వం చాలా సమర్థవంతంగా సమాధానం చెప్పొచ్చు. మరి వాళ్ళు ఏమనుకుంటున్నారో తెలియదు, కానీ నేను చెప్పే ఆన్సర్ ఏంటంటే ఎన్డీడీబీ రిపోర్ట్ చాలా స్పష్టంగా ఉంది కదా. ఎన్డీడీబీని మించినటువంటి ల్యాబ్స్ ఉన్నాయా? ఇది నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డుకు సంబంధించినటువంటి అత్యుత్తమమైనటువంటి ల్యాబ్. డైరీ ప్రొడక్టుల్ని టెస్ట్ చేయటంలో, అందుట్లో కల్తీని నిర్ధారించటంలో, మామూలు కల్తీ కూడా కాదు, అసలు అందుట్లో ఏమేమి మిశ్రమాలు ఉన్నాయి, ఎంతెంత పర్సెంట్ ఉన్నాయి, ఎన్ని రకాలుగా కల్తీ చేశారన్నది కూడా పూర్తిగా పోసగుచ్చినట్టుగా పాయింట్ టు పాయింట్ చెప్పగలిగేటటువంటి సామర్థ్యం ఎన్డీడీబీ సొంతం.
మరి దేశంలోనే నంబర్ 1 ల్యాబ్ తోటి టెస్ట్ చేయించిన తర్వాత సెకండ్ ఒపీనియన్ అవసరమా? నిజంగా సెకండ్ ఒపీనియన్ తీసుకోవాల్సినటువంటి పని ఉందా అనేది మౌలికంగా వస్తున్నటువంటి ప్రశ్న. ఎస్, సెకండ్ ఒపీనియన్ ఎందుకు తీసుకోలేదంటే మనం చేయించిందే టాప్ ల్యాబ్తో కదా, దేశంలోనే దాన్ని మించినటువంటి ల్యాబ్ లేదు కదా. పోనీ దాన్ని మించిన ఉన్నా కానీ టాప్ లిస్ట్లో ఉన్నటువంటి ల్యాబ్ కదా, నంబర్ 1 ర్యాంక్ ఎవరికి వచ్చిందో వాళ్ళ దగ్గరికే వెళ్ళారు కదా. మరి అలాంటి ల్యాబ్తో చేయించినా కానీ ఇంకా సెకండ్ ఒపీనియన్ రెండోసారి తీయాలి, రెండోసారి చేయాలంటే ఏమో అలా అవసరం లేదనుకున్నారేమో, భావన వచ్చిందేమో. కాబట్టి ప్రపంచ ప్రసిద్ధి చెందినటువంటి ల్యాబ్లోనే చేయించాం కాబట్టి ఇక అవసరం లేదని చెప్పేసి ఫీల్ అయ్యారేమో. ఇందులో తప్పే ఉంది, తప్పు పట్టాల్సిన పనే ఉందనేది ప్రధానంగా వస్తున్నటువంటి పాయింట్. ఇక మూడో ప్రధానమైనటువంటి అంశం, అసలు ఆ నెయ్యిని ప్రసాదాల్లోకే వాడలేదు కదా, వాడలేదని చెప్పేసి ఈవోనే చెప్పాడు కదా, అలాంటప్పుడు సమస్య ఏంటి, కల్తీ ఏంటి, గొడవ ఏంటి, ప్రసాదం కల్తీ జరిగినటువంటి ఈ యొక్క రచ్చారబస దేనికని చెప్పేసి కూడా కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఇది కూడా చాలా మెయిన్ పాయింట్. దీన్ని కూడా చాలా జాగ్రత్తగా డీల్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఎంతో ఉంది. వచ్చింది 8 ట్యాంకర్లు, అందుట్లో 4 ట్యాంకర్లు వాడేశారు. వాడిన తర్వాత లడ్డు నాణ్యత తేడా కొట్టింది, వాసన వస్తోంది, భక్తుల దగ్గర నుంచి పెద్ద ఎత్తున కంప్లైంట్లు వస్తున్నాయి. ఆఖరికి పోర్టులో పనిచేసే కార్మికులు కూడా ఇదేదో తేడాగా ఉందని చెప్పేసి రిపోర్ట్ చేశారు. అప్పుడు మిగిలిన 4 ట్యాంకర్లని ఆపేసి దాంట్లోంచి శాంపిల్స్ కలెక్ట్ చేసేసి ఈసారి ఇక్కడ లోకల్ కాదు ఏకంగా ఎన్డీడీబీకి పంపిద్దామని చెప్పేసి అక్కడికి పంపించి వాళ్ళ దగ్గర నుంచి రిపోర్ట్ తెప్పించుకొని ఈ రకంగా కల్తీ జరిగిందని తెలిసిన తర్వాత వాటిని పూర్తిగా పక్కన పెట్టేశారు, రిజెక్ట్ చేసేశారు. ఆ తర్వాత ఆ ఏఆర్ ఫుడ్స్ను కూడా బ్లాక్ లిస్ట్లో పెట్టేసి వాళ్ళ దగ్గర నుంచి సప్లై తీసుకోకుండా మళ్ళీ నందిని నెయ్యికే కాంట్రాక్ట్ కట్టబెట్టారు. కాబట్టి వాడలేదు అనేది పూర్తిగా వాస్తవం కాదు. కొంత వాడారు, కొంత అనుమానం వచ్చి ఆపారు, ఆ తర్వాత టెస్ట్ చేయించారు. దీన్ని చాలా జాగ్రత్తగా చూపించాల్సిన బాధ్యత ఉంది. మరి ఈవో ఎందుకు చెప్పాల్సి వచ్చింది అలాగా? ఏ కారణం చేత చెప్పాడు? రిపోర్ట్ రాకముందు చెప్పాడా, వచ్చిన తర్వాత చెప్పాడా, రిపోర్ట్ చూడకుండా చెప్పాడా, చూసి చెప్పాడా, లేదా అలా చెప్పడానికి ఇంకేమన్నా కారణాలు ఉన్నాయా అనేవి చాలా జాగ్రత్తగా ఎస్టాబ్లిష్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఎంతో ఉంది. ఇదేదన్నా తేడా కొట్టిందంటే మొత్తానికి కేసు పోతుంది. ఇక మరో పాయింట్, మరో కీలకమైనటువంటి పాయింట్, సిట్టే ఎందుకు దర్యాప్తు చేయాలి, సిబిఐ ఎందుకు దర్యాప్తు చేయకూడదు అనేటటువంటి కీలక ప్రశ్న. ఎస్, తప్పు చేయనటువంటి వాడు భయపడాల్సిన అవసరం లేదు. అది సిట్ అయినా, స్టాండ్ అయినా, సిబిఐ అయినా, ఎఫ్బిఐ అయినా, ఎవరు చేసినా సరే అదే.
అందుట్లో మొహమాటానికి పోవాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఎస్, ఒకవేళ ఖచ్చితంగా సుప్రీంకోర్టు సిబిఐనే కావాలి అని చెప్పేసి చాలా బలంగా కోరుకున్నట్లయితే ఖచ్చితంగా సిబిఐని ఆహ్వానించవచ్చు. వాళ్ళు వచ్చినా సరే ఇదే చేస్తారు కదా. కాకపోతే ఇక్కడ చెప్పాల్సింది, నిరూపించాల్సింది ఏంటయ్యా అంటే, ఇక్కడ సిట్టేసినా ఇంకొకరిని తీసుకొచ్చినా ఎవరిని తీసుకొచ్చినా కానివ్వండి, ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే కల్తీ జరిగిందా, దేంతో కల్తీ జరిగింది అనేటటువంటి అంశాన్ని దర్యాప్తు సంస్థల కన్నా ఎక్స్పర్ట్ టీం మాత్రమే నిరూపించగలదు. రేపు ఈ సిట్ అయినా కానీ సిబిఐ అయినా కానీ ఎవరైనా సరే ఎక్స్పర్ట్ టీం దగ్గరికి వెళ్ళాలి, ఒక కెమికల్ ఇంజనీర్ దగ్గరికి వెళ్ళాలి, అందుట్లో నిపుణులైనటువంటి శాస్త్రవేత్తల దగ్గరికి వెళ్ళాలి, ఆ శాంపిల్స్ మళ్ళీ తీయాలి, బయటికి దుమ్ము దులిపి బయటికి తీయాలి, వాటిని మళ్ళీ టెస్ట్ చేయించాలి, అవసరమైతే ఒకటి కాదు 10 ల్యాబులకు పంపించాలి, ఆ రిపోర్ట్లన్నీ తీసుకోవాలి. అక్కడ కూడా సైంటిస్టులు, కెమికల్ ఇంజనీర్లు వీళ్ళందరూ ఇచ్చేటటువంటి రిపోర్ట్ల మీద ఆధారపడి ఉంటుంది తప్ప సిబిఐ వచ్చో లేదంటే సిట్ వచ్చో అలా శాంపిల్ చూసేసి ఎస్ కల్తీ జరిగింది, లేదంటే అబ్బే కల్తీ జరగలేదని చెప్పి చెప్పడానికి వీల్లేదు. కాకపోతే ఈ కల్తీ ఎవరు చేశారు, ఎలా చేశారు, ఎందుకు చేశారు, దానివల్ల వాళ్ళకి ఏమైనా ప్రయోజనాలు వచ్చాయా అనేటటువంటి మిగిలిన కుట్ర కోణాన్ని మాత్రమే ఎస్టాబ్లిష్ చేయగలరు. కల్తీ జరిగిందా లేదా అని చెప్పేసి మళ్ళీ ఎక్స్పర్ట్సే, శాస్త్రవేత్తలు మాత్రమే డిసైడ్ చేయాలి తప్ప సిబిఐ చేసేది కాదు, సిట్ చేసేది కాదు. ఎవరు చేశారు, ఎలా చేశారు, దాని ద్వారా జరిగినటువంటి లబ్ధి ఏంటి, లాభం ఏంటి అనేది మాత్రమే సిబిఐ అయినా సరే సిట్ అయినా సరే దర్యాప్తులు తెలుస్తుంది. ఇక లాస్ట్, చంద్రబాబు తొందరపడ్డారు, చంద్రబాబు కాస్త సంయమనం పాటిస్తే బాగుండేది, రాజకీయ ప్రయోజనాల కోసమే స్టేట్మెంట్ ఇచ్చాడు అని చెప్పేసి, సిట్టేసిన తర్వాత కూడా స్టేట్మెంట్ ఇచ్చాడని చెప్పేసి చాలా కామెంట్లు అయితే సుప్రీంకోర్టు ధర్మాసనం చేసింది. ఇది కూడా చాలా జాగ్రత్తగా ఎస్టాబ్లిష్ చేయాలి. సెప్టెంబర్ 18న తమ కూటమి 100 రోజుల పాలన సందర్భంగా తన శాసనసభాపక్షం, తన కూటమి శాసనసభాపక్షం సమావేశంలో మాత్రమే యథాలాపంగా చంద్రబాబు నాయుడు కామెంట్ చేశారు తప్ప ముందుగా మాట్లాడటం, వెనగ్గా మాట్లాడటం అలాంటివి ఏమీ జరగలేదు. ఏదో చాటుగా మాట్లాడటం, దానిగా మాట్లాడటం. నిజంగా రాజకీయ ప్రయోజనాల కోసమే ఆయన మాట్లాడినట్టయితే ఎన్డీడీబీ రిపోర్ట్ వచ్చినప్పుడే మాట్లాడేవారు, అంతే కదా. ఎన్డీడీబీ రిపోర్ట్ రావడానికి ఆయన మాట్లాడటానికి మధ్య 2 నెలల గ్యాప్ ఉందని చెప్పేసి అంటున్నారు కదా. మరి నిజంగా రాజకీయ ప్రయోజనాల కోసం మాట్లాడేటట్టయితే 2 నెలలు ఎందుకు ఆగుతారు? డే వన్నే మొదలు పెట్టరా? అప్పటి నుంచే బద్నాం చేసుకుంటూ పోరా? అప్పటి నుంచే దులు దులు కొట్టుకుంటూ పోరా? లేదు కదా. అలాంటి ఉద్దేశం లేదు కాబట్టి మొత్తం పరిస్థితిని సెటరైట్ చేసి, వ్యవస్థను సెటరైట్ చేసి ఒక సందర్భంలో ఒక మీటింగ్లో ఆ బాధని, ఆవేదనని యథాలాపంగా వెళ్ళగక్కారు.
ఆ తర్వాత ఆ వీడియో వైరల్ కావటం, ఇక ఆ తర్వాత పెద్ద ఎత్తున ఒత్తిడి పెరగటం, చివరికి సిట్టేసి మరీ తేల్చాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అంతే తప్ప రాజకీయ ప్రయోజనం కోసం వాడుకున్నది ఎక్కడ? వాడుకునేటట్టయితే 2 నెలల ముందే మాట్లాడేవాడు, మాట్లాడలేదు కదా. అట్ the same time ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత ఉంది. టీటీడీ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ అయితే కాదు, tirumala tirupati Venkateswara Swamy private limited కంపెనీకి సంబంధించిన వ్యక్తి దేవుడైతే కానే కాదు. ఇది కొన్ని కోట్ల మంది మనోభావాలకు సంబంధించిన అంశం. సరే, ఏమీ చెప్పకుండా మొత్తం దాచిపెట్టేసి ఓ సిట్నో ఒక వేరే సంస్థను దర్యాప్తు కోసం వేశారనుకోండి, అప్పుడు మాత్రం అనుమానాలు రావా? ప్రజలుగా భక్తులుగా మాకు చెప్పకుండా నువ్వు ఎందుకు దర్యాప్తు వేస్తున్నావు, ఎందుకు ఎంక్వైరీ చేస్తున్నావు అని చెప్పేసి ఆ రోజైనా ప్రజలు నిలదీరా? సో ప్రజల నుంచి ఎన్నికైనటువంటి వ్యక్తి కాబట్టి సమాచారం దాచకుండా ఆయన చెప్పాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అది యథాలాపంగా చెప్పినా, కావాలని చెప్పినా, ఏ రకంగా చెప్పినా అందుట్లో రాజకీయ ప్రయోజనాలు ఏ విధంగా ఉన్నాయి? రాజకీయ ప్రయోజనాలు ఉన్నట్టయితే అక్కడ అర్థం కాని పరిస్థితి నాకు కనిపిస్తోంది. నిజంగా రాజకీయ ప్రయోజనం ఆశించేవాడైతే 2 నెలల ముందే చెప్పేవాడు, 2 నెలలు ఎందుకు ఆగాడు? కాబట్టి చాలా క్లియర్గా ఈ అంశాన్ని కూడా ఎస్టాబ్లిష్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. దేవుణ్ణి రాజకీయాల్లోకి లాగుతున్నారనేటటువంటి చాలా కీలకమైన కామెంట్ కూడా చేశారు. సరే, ఎవరు లాగుతున్నారు ఏంటనేది ఆంధ్రప్రదేశ్లో అందరికీ తెలుసు. ఎవరు ఏ రకంగా స్టంట్లు చేశారు, ఎవరే రకంగా అక్కడ కోనేట్లో మునిగి హారతులు బట్టి రకరకాల విన్యాసాలు చేశారు, ఎవరే రకంగా ఇదేనా హిందుత్వం, ఇదేనా సెక్యులరిజం, ఇదేనా అది, ఇదేనా సంస్కృతి, ఇదేనా సంప్రదాయాలంటూ కామెంట్లు చేసి రెచ్చగొట్టే ప్రయత్నం చేశారనేది చాలా క్లియర్గా ఎస్టాబ్లిష్ అవుతున్న వేళ మాకు రాజకీయ ఉద్దేశం లేదు అనేది కూడా చాలా క్లియర్గా కుండబద్దలు కొట్టినట్టుగా మొహమాటాలకు పోకుండా ఎస్టాబ్లిష్ చేయాల్సిన అవసరం అయితే సుప్రీంకోర్టులో ఎంతో ఉంది. సో ఈ 5 పాయింట్లు చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చెయ్యాలి, లేకపోతే మాత్రం అభాసు పాలవటం ఖాయం, దెబ్బ పడటం ఖాయం. సో అలా జరగాలనైతే మనం ఆశిద్దాం. మరి ఈ అంశం మీద మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.